సైకో పోవాలి, సైకో పోవాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ. ఇదే మీ రాజ్యం, ఇదే.
సైకో పోవాలి, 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 సైకో పోవాలి. రాజ్యం అసమర్థ సీఎం, అసమర్థ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ.
సీఎం, సీఎం, చేతగాని సీఎం, అసమర్థ సీఎం, డౌన్ జగన్మోహన్.
ఈరోజు రాష్ట్రంలో అధికారులు ఉన్నటువంటి జగన్ గారి ప్రభుత్వం నరకాసురుడి పరిపాలన చేస్తూ రాష్ట్రంలో అనేక రకాల అక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ల్యాండ్ మైనింగ్ దగ్గర నుంచి, లిక్కర్ మాఫియా దగ్గర నుంచి స్థలాలు ఆక్యుపై చేసుకునేటువంటి కార్యక్రమంతో పాటు రాష్ట్రంలో విచ్చలవిడిగా అధికార పక్ష నాయకుల చెప్పు చేతుల్లో డ్రగ్స్ మాఫియా నడుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, శాండ్ మాఫియా నడుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, మైన్ మాఫియా నడుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా సాక్షాత్తు తన కుటుంబ సభ్యుల్ని హత్య చేసినటువంటి నేరస్తుడు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి. వాళ్ళ కుటుంబ సభ్యులు హత్యలో పాత్ర ఉంటే వాళ్ళందరినీ కూడా సాక్ష్యాలు తారుమారు చేసేటువంటి కార్యక్రమం చేసినటువంటి నేరస్తుడు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కేవలం నేరస్తుడే కాదు, అనేక రకాలుగా ప్రజల జీవితాలను నష్టపరిచేటువంటి కార్యక్రమాలు. ఈరోజు గతంలో ఉచితంగా ఇచ్చినటువంటి శాండ్ ఈరోజు 15,000 18,000 రూపాయలు అమ్ముతున్నటువంటి పరిస్థితులు. మైన్స్ కానివ్వండి, అలాగే కార్మికులు పొట్టగొట్టేటువంటి ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకని తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమాలను ప్రజలకు తెలియజెప్పాలనే ఆలోచనతోనే ఈరోజు జగనాసుర జగన్ రక్త చరిత్ర కార్యక్రమాన్ని తీసుకుంటే ప్రతిపక్షాల గొంతును నొక్కేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి పరిస్థితులు. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమ ఏదైతే నిరసన కార్యక్రమాలు అనేక రకాలుగా చేసినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఒక ఫ్యాక్షనిస్ట్ పరిపాలన కనిపిస్తా ఉంది. ప్రజలు కానివ్వండి, సామాజిక మాధ్యమాల్లో ప్రశ్నించినటువంటి వాళ్ళని, ప్రతిపక్ష నాయకుల్ని గొంతు నొక్కేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. అయినా తెలుగుదేశం పార్టీ ఎక్కడ కూడా వెనకడుగు వేసేది లేదు. ప్రజల పక్షాన పోరాడడానికి నిత్యం మేమందరం కూడా అందుబాటులో ఉంటాం. వారికి కావాల్సినటువంటి కార్యక్రమాలను తప్పకుండా చేసేటువంటి విధంగా ఈ ప్రభుత్వాలు మెడలు వంచడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే ఈ నిరసన కార్యక్రమాలు ఉన్నాయో ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం. రోడ్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తట్టి లేపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజున జగనాసుర నేర చరిత్ర రాష్ట్రం అంతా కూడా ప్రజల్ని అనేక ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏది మాట్లాడినా కనీసం ప్రజల కోసం, కనీసం ప్రతిపక్షాలు ఇవాళ రోడ్ల మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేస్తున్నా కానీ దాన్ని కూడా పోలీసులని అడ్డం పెట్టుకొని అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ రకమైనా కానీ అనేక రకాల అక్రమాలకి, అకృత్యాలకు పాల్పడి ఈ రోజున ప్రజా ధనాన్ని అనేక రకాలుగా వెచ్చించి ఆయన కేసులకి లాయర్లు పెట్టుకోవడానికి 10 కోట్ల రూపాయలు అనవసరమైన ఖర్చు దుబారా చేస్తూ ఈ రోజున ప్రజా పరిపాలన అందిస్తానని చెప్పేసి అనేక రకాల లూటీలకి, దోపిడీలకి పాల్పడుతున్న జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏది దొరికినా కానీ దొరకకపోయినా కానీ గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్న రాష్ట్రం ఇండియాలో ప్రథమ రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఇవాళ విరాజిల్లుతుందంటే ఇంతకన్నా దారుణమైన పరిస్థితులు ఏం లేదు. ఇవాళ ఆ రోజున ప్రజా పరిపాలన అందిస్తాం, బడుగు బలహీన వర్గాలకి మంచి చేస్తాం, వాళ్ళకి అండదండగా ఉంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వాళ్ళనే ఇబ్బంది పెడుతూ, బలహీనలైనటువంటి వాళ్ళని చాలా అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ, దళితుల మీద అత్యాచారాలు అత్యాయత్నాలు చేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి అనేక అక్రమాలకు పాల్పడి ఈ రోజున కనీసం నిరసన కార్యక్రమాలు చేస్తున్నా కానీ ప్రజా వాక్కుని కూడా నొక్కించే కార్యక్రమం చేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డికి త్వరలో ప్రజలే బుద్ధి చెబుతారని చెప్పేసి ఇటువంటి నిరసన కార్యక్రమాలు కూడా చేయకపోతే అసలుకి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉందా? ఇది జగన్ యొక్క అకృత్యాల రాజారెడ్డి పరిపాలన, రాజారెడ్డి ప్రజాస్వామ్యం లాగా ఉందని చెప్పేసి ఈ రోజున ఇప్పటికైనా కానీ అనగుదొక్కి ఎవరిని పరిపాలించలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజుకైనా కానీ బుద్ధి తెచ్చుకొని ప్రజా పరిపాలన అందించాలని చెప్పేసి, లేకపోతే నీకు త్వరలోనే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే గుర్తు చేస్తున్నాం, మీకు బంగాళాఖాతంలో తొక్కుతారు, నీ పరిపాలనకి అంతం వచ్చే రోజులు దగ్గర పడి అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.